ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు Pavani. Welcome to my channel Prami home cooking. ఎప్పుడు మా ఇంట్లో ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఈరోజు మన వీడియో అండి. వీడియోలో చూసేద్దాం. మరి క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని తీసేసుకుందామండి. వాటిలోకి కావాల్సిన మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కారం వేసుకుందామండి. మనం కారంలో కొన్ని మసాలాలు వేసుకుంటాం కదండి, వాటితోనే కూరకి సగం టేస్ట్ వచ్చేస్తుంది. అందుకే ఇలా తక్కువ మసాలాలు వేసుకున్నా సరిపోతుందండి. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకుంటున్నాము ఈరోజు. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, మీ సపోర్ట్ కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. గరం మసాలా వేసేసానండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందామండి. నిజంగా చెప్తున్నానండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుందండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుందామండి. మనం తీసుకున్న మసాలాలు చేప ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందామండి. అప్పుడు ఆ మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఫ్రై చేసుకునేటప్పుడు మంచి కలర్ వస్తుందండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి డీప్ ఫ్రై కోసం. ముక్కలు చూడండి, మసాలాలు పట్టించి గంట పక్కన పెట్టుకున్నాం కదా, చక్కగా మంచి కలర్ వచ్చిందండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ముక్కలు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకటొకటి అంటుకుపోకుండా వీటిని వేరువేరుగా చేసుకొని పెట్టుకుందామండి. ఒక సైడ్ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మరో సైడ్ తిప్పేసుకున్నాను.
చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో. మనం మసాలాలు చాలా తక్కువగానే వేసుకున్నప్పటికీ వాటి కలర్ చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మనం ఫుడ్ కలర్స్ కూడా ఏమీ వాడలేదండి. చూసారు కదండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన ముక్కల్ని మనం ప్లేట్లోకి తీసేసుకుందామండి. నాకైతే కలర్ భలే నచ్చిందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మా ఇంట్లో చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మేము ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తాం. అలాగే మిగిలిన చేప ముక్కల్ని కూడా వేసేసుకున్నామండి. అవి కూడా ఫ్రై అయిపోయినాయి. లెంత్ బాగా ఎక్కువైపోతుందని నేను ఇలా పెట్టానండి. అవి కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఈ ఫ్రై అయిపోయిన ముక్కలను కూడా ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇంతేనండి, చేపల ఫ్రై అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా, చాలా సింపుల్గా, ఈజీగా అయిపోయిందండి. ఇంతసేపు ఓపికగా చూసినందుకు చాలా చాలా thanks అండి. Thanks for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. మీరు ప్రోత్సహిస్తారని అనుకుంటున్నాను. ఇలా సింపుల్గా అయిపోయే వంటలు మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్.